Hi hello friends, welcome to our channel C V Job Portal. Friends, మనకి Government of Andhra Pradesh Office of the District Legal Services Authority నుండి ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా ఒకే జిల్లా నుండి రెండు నోటిఫికేషన్లు అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ జాబ్స్కి ఏపీలోని అన్ని జిల్లాల మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్స్కి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కానీ, ఎగ్జామినేషన్ కానీ, ఫీజు కానీ లేకుండా మెరిట్ బేసిస్ కింద సెలెక్షన్ చేసి మీకు జాబ్స్ అయితే ఇస్తారు. మీ సొంత గ్రామంలో ఈ జాబ్స్ చేసుకోవచ్చు. సో ఈ రిక్రూట్మెంట్ సంబంధించిన complete details and application process ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి చిన్న లైక్ మాకు చాలా ఎంకరేజ్మెంట్ అండ్ మోటివేటివ్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లేదా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వాళ్ళు కూడా వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి దాని ప్రక్కన ఉన్న బెల్ ఐకన్ ట్యాప్ చేసినట్లయితే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ నోటిఫికేషన్ ద్వారా contract working on permanent basis విధానంలో ఈ ఉద్యోగాలు భర్తీ చేసేందుకు ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ ద్వారా Government of Andhra Pradesh Office of the District Legal Services Authority Vizianagaram నుండి రికార్డ్ అసిస్టెంట్ పోస్ట్కి ఒక నోటిఫికేషను, టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ పోస్టులకి అయితే మరొక నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకున్న వారు సంబంధిత విభాగంలో కేవలం టెన్త్ పాస్ మరియు డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలనుకున్న వారు ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుందండి. క్వాలిఫికేషన్ వైజ్గా చూసినట్లయితే టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ పోస్ట్కి అయితే డిగ్రీ పాస్తో పాటు type writing English higher grade pass అయి ఉండాలి. హయ్యర్ గ్రేడ్ క్యాండిడేట్స్ దొరకలేని పక్షంలో లోవర్ గ్రేడ్ క్యాండిడేట్స్ని కూడా కన్సిడర్ చేస్తారు. దీంతో పాటు తెలుగు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా తెలిసి ఉండాలి. అలాగే కంప్యూటర్ ఆపరేషన్ నాలెడ్జ్ కూడా కొంత ఉండాలి. శాలరీ అయితే ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే ఇస్తారు. నెక్స్ట్ మరో నోటిఫికేషన్లో రికార్డ్ అసిస్టెంట్ పోస్టులకి అయితే టెన్త్ పాస్ అయి ఉండాలి. దీంతో పాటు తెలుగు, ఇంగ్లీష్ లాంగ్వేజెస్ కూడా తెలిసి ఉండాలి. శాలరీ అయితే ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఇస్తారు. ఏజ్ లిమిట్ అనేది eighteen to forty two years ఉండాలి. అలాగే ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ మరియు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి అయితే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్లో టైపింగ్ స్కిల్ టెస్ట్ ద్వారా సెలక్షన్ అయితే ఉంటుంది. క్యాండిడేట్స్ మీరు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్తో పాటు సెల్ఫ్ అటెస్ట్ చేసిన marks list, memos and respective physical fitness certificates, experience certificates and caste community certificates and also మీకు లోకల్, నాన్ లోకల్ డాక్యుమెంట్స్ యొక్క సర్టిఫికేట్స్ యొక్క జెరాక్స్ కాపీలన్నీ గెజిటెడ్ ఆఫీసర్ అటెస్టేషన్ చేయించి సొంత చిరునామా గల కవర్లకి సరిపోయినంత స్టాంప్స్ పేస్ట్ చేసి అప్లికేషన్కి జత చేసి Office of the District Legal Services Authority Vizianagaram అనే అడ్రస్కి ఈ నెల ముప్పయో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు ఇన్ పర్సన్ రిజిస్టర్ పోస్ట్ ద్వారా సబ్మిట్ చేయాలి. అప్పుడు మీ అప్లికేషన్ తీసుకొని మీకు అక్నాలజ్మెంట్ రిసీట్ అనేది అప్లికేషన్ నెంబర్ ఇస్తారు. టైం చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే అప్లై చేసుకోవడానికి ట్రై చేసుకోండి. నోటిఫికేషన్ లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో మరియు నా టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఇచ్చాను. నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివి అప్లై చేసుకోండి. ఒకటి కంటే ఎక్కువ పోస్టులు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ఎన్ని పోస్టులకు అప్లై చేయాలనుకుంటే అన్ని అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ పోస్టులు కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ పోస్టులు కాదు కదా అని భయపడవసరం లేదు. ప్రస్తుతం గవర్నమెంట్ కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ పోస్టులు ఎక్కువగా తీస్తున్నారు. జనరల్గా ఈ పోస్టులు ప్రతి సంవత్సరం రెన్యూల్ అవుతూనే ఉంటాయి. ఎందుకంటే ప్రతిసారి కొత్త వారిని రిక్రూట్ చేసుకుంటే ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ దొరకరు కదా. అలాగే ఈ పోస్టులు సెలెక్ట్ అయ్యి ఎక్స్పీరియన్స్ సంపాదించి ఇంకా మంచి మంచి జాబ్స్కి సెలెక్ట్ అవ్వాలని ఆశిస్తున్నాను.
ఫ్రెండ్స్, మీరు డౌన్లోడ్ చేసుకొని అప్లై చేసుకోవడానికి నోటిఫికేషన్ అండ్ అప్లికేషన్ లింక్స్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఇదే అప్లికేషన్, మీరు ఈ అప్లికేషన్ని మనం ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఈ జాబ్స్కి మరి ఎలా అప్లై చేసుకోవాలంటే డైరెక్ట్గా నోటిఫికేషన్లో పీడిఎఫ్ ఫైల్ అనేది ఇస్తాను. దాన్ని మీ ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకొని నెట్ సెంటర్కి వెళ్ళి ప్రింట్అవుట్ తీసుకొని తెచ్చుకొని దానికి కావాల్సినటువంటి జెరాక్స్ కాపీలు ఏవైతే ఉంటాయో, మార్క్స్ లిస్ట్ కానివ్వండి, టీసీ కానివ్వండి, క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇలాంటి వాటి అన్నిటి కూడా అటాచ్ చేసి సబ్మిట్ చేయాలండి. అయితే ఈ అప్లికేషన్ ఏ విధంగా ఫిల్ చేయాలో ఫస్ట్ చూద్దాం. ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి పేస్ట్ చేయాలి. నెక్స్ట్ మీ పేరు రాయాల్సి ఉంటుంది. అభ్యర్థి పేరు ఉన్న చోట మీ పేరు బ్లాక్ లెటర్స్లో రాయాలి. నెక్స్ట్ మీ ఫాదర్ నేమ్ కానీ హస్బెండ్ నేమ్ కానీ రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఏదైతే ఉందో దాన్ని రాయండి. Next one nine twenty twenty four నాటికి మీ ఏజ్ ఎంత అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. మీరు ఏ కేటగిరీకి చెందినవారో రాయాలి. నెక్స్ట్ కులం, క్యాస్ట్ ఏంటి, S C, S T, B C, O B C, economically weaker section అనేది ఇక్కడ మీరు రాయాలి. నెక్స్ట్ మీరు మ్యారీడా అన్మ్యారీడ్ రాయాలి. మీ నేటివ్ ప్లేస్ ఏంటి ఇక్కడ రాయాలి. మీ ఆధార్ నెంబర్ రాయండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ రాయండి. టెక్నికల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ రాయండి. మీ పెర్మనెంట్ అడ్రస్ రాయండి. ప్రజెంట్ కమ్యూనికేషన్ అడ్రస్ రాయండి. నెక్స్ట్ మీ మొబైల్ నెంబర్ రాయండి. మీ యొక్క సర్టిఫికేట్స్ ఏవైతే అప్లికేషన్ జతపరిచారో వాటి వివరాలు రాయండి. ఫైనల్గా మీరు సంతకం పెట్టాలండి. ఏవైతే మీకు అప్లికబుల్ అవుతాయో మరియు మీకు సంబంధించిన సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడితో మనకి అప్లికేషన్ ఫిలప్ అయిపోయింది. ఫైనల్గా ఇంటర్వ్యూ వెళ్తే అది డాక్యుమెంట్ వెరిఫికేషన్ మాత్రమే. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్తే అక్కడ మీకు జాబ్ వచ్చిందా లేదా అనేది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. Last date for submission of the application అనేది thirtieth March twenty twenty four అని మెన్షన్ చేశారు. So very less time of the పీరియడ్లో ఇటు నోటిఫికేషన్ క్లోజ్ అయిపోయి ఇమీడియట్ జాయినింగ్ కూడా ఉంటుంది. ఇవన్నీ చూసుకొని తొందరగా అప్లై చేసుకోవాలి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching. Next C V Job Portal YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. Have a nice day.